పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
నమస్తే, నేను Keshav, welcome to SumanTV. సామాజిక మాధ్యమాలు, ముఖ్యంగా సోషల్ మీడియా, దీన్ని ఏ విధంగా ఉపయోగించాలి, దానికి ఉన్నటువంటి పరిధులు పరిమితులు అర్థం చేసుకుని మంచికి ఉపయోగించాలా చెడుకు ఉపయోగించాలా, ఈ విచక్షణ ఈ జ్ఞానం ఎంతమందిలో ఉంది? ఇప్పుడు ఈ ప్రశ్న ఆంధ్రప్రదేశ్లో చర్చనీయాంశంగా మారింది. రాష్ట్రంలో అనేక నగరాల్లో పలు రకాల హోర్డింగ్స్ ఎస్టాబ్లిష్ అవుతున్నాయి. ఈ హోర్డింగ్స్ పైన సామాజిక మాధ్యమాల్ని సమాజ ప్రయోజనాల కోసం ఉపయోగిద్దాం అంటూ కొటేషన్స్, క్యాప్షన్స్ తెలుగు, ఇంగ్లీష్ భాషల్లో కనిపిస్తున్నాయి. ఇవి ఎవరు పెడుతున్నారు అనేటువంటి చర్చ కూడా ఆసక్తికరంగా మారింది. అయితే ప్రభుత్వ పక్షానే ఇవన్నీ కూడా ఏర్పాట్లు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఎంతవరకు ఈ బోర్డులు పెట్టడం వలన ప్రయోజనం కలుగుతుంది, అసలు ఏ లక్ష్యంతో ఈ బోర్డులను పెడుతున్నారు, విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సుబ్రహ్మణ్యం గారు అనలిస్ట్ ఉన్నారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్తే సార్.
ఈ బోర్డ్స్ పైన క్యాప్షన్స్ వెరైటీగా ఉన్నాయి.
అవును
మూడు కోతుల గాంధీ గారి సూచనలు మనం ఇప్పటివరకు చూసేవాళ్ళం, అంటే చెడు వినొద్దు, చెడు.
అవును, చెడు వినకు, చెడు మాట్లాడకు, చెడు చూడొద్దు అని.
సో ఇప్పుడు ఏదో ఒక నాలుగో కోతిని ఎస్టాబ్లిష్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ అమరావతిలో స్టార్ట్ అయినాయి, తర్వాత విశాఖపట్నం, తిరుపతి, ఇట్లా అనేక నగరాల్లో పెడుతున్నారు. ప్రభుత్వమే పెడుతుందని చెప్పని ఇన్ఫర్మేషన్ అయితే ఉంది.
అవును అవును
ఏంటి అసలు వీటి సారాంశం ఏంటి, ఏ లక్ష్యంతో పెడుతున్నారు అనుకోవాలి?
సార్, ఇది ఒక ఎక్సలెంట్ మూవ్గా ఆలోచించాలి, ఒక మంచి నిర్ణయంగా చూడాలా. ఒక ఆధునిక ఆలోచనలు తర్వాత ఒక గొప్ప ఆలోచనల విధానంతో నుంచి వచ్చినటువంటి ఆలోచనగా చూడాలి. ఎందుకంటే రెండు విషయాలు ప్రజల మనుగడకి మంచిది కాదు. ఒకటేంటంటే వ్యక్తిగతంగా దూషించడం మనం అనాగరిక కాలానికి తీసుకెళ్ళిపోతుంది మళ్ళీ అది. ఆ వ్యక్తిగత దూషణల వల్ల ఎంతమంది మనోభావాలు దెబ్బతిన్నాయి, ఎంతమంది జీవితాలు తలకిందులైనాయన్న విషయం గత ఐదు సంవత్సరాలుగా మనం చూసినాం. సభ్య సమాజం తలదించుకునే విధంగా వ్యక్తిగతంగా దూషించడము, క్యారెక్టర్ని అసాసినేట్ చేయడము అన్నది ఎంత అనాగరికంగా జరిగిందో చూసినాం. అది ప్రభుత్వాలకి మంచిది కాదు, ప్రజలకి మంచిది కాదు, అసలు నాగరికత ప్రపంచంలో అవి ఒప్పుకునేటటువంటి విషయాలే కాదు.
ఓకే,
దీనివల్ల ప్రజలకే నష్టం. ప్రభుత్వాలు ఉపయోగపడచ్చు, వాళ్ళకు ఉపయోగపడచ్చేమో కానీ, కొన్ని ప్రభుత్వాలకి ఇది ఉపయోగపడచ్చేమో కానీ రాజకీయ అవసరాలకు ఉపయోగపడతాయి.
అంటే రాజకీయ అవసరాలకు ఉపయోగపడచ్చు.
ప్రజల జీవన ప్రమాణాలు మార్చేదానికి, వాళ్ళ బతుకులు బాగుపడేదానికి ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగపడవు. వాళ్ళ రక్షణకు కూడా ఉపయోగపడినటువంటి ఒక అనాగరిక ఆలోచన ధోరణి అది.
అవును
రెండో పాయింట్ వచ్చేసి అసత్యాల ప్రచారం అనేది, అది కూడా ప్రజలే నష్టపోతారు, ప్రభుత్వాలు నష్టపో మేబీ ఒక ప్రభుత్వం అంటే ఒక పార్టీ నష్టపోతుంది, ఇంకొక పార్టీకి ఉపయోగపడుతుందేమో కానీ అల్టిమేట్గా గొర్రెలయ్యేది మాత్రం ప్రజలే.
అవును.
ఈ అసత్య ప్రచారాలు నమ్మి వాళ్ళ విచక్షణకి పనిపెట్టకుండా ఈటి ఒక మాయలో పడి వాళ్ళు ఒక చెడు నిర్ణయాలు తీసుకుంటే వాళ్ళ భవిష్యత్తే దెబ్బతింటుంది. ఎలాగంటే ఒక చెయ్యని విషయాన్ని చేసినాం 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 అని పదే పదే ఈ సోషల్ మీడియాలు వాడి అసత్య ప్రచారం చేయడం ద్వారా,
అంటే అది అది ఒక రకంగా ప్రాపగండా చేస్తే అది చేయొచ్చు, కానీ ఎదుటి వ్యక్తుల్ని డ్యామేజ్ చేసే విధంగా చేస్తున్నటువంటివి, లేని వాటిని ఉన్నట్టుగా, జరగని వాటిని జరిగినట్టుగా, ఇవి కదా అసలు ప్రమాదకరమైనటువంటి అంశాలు కనిపిస్తాయి.
అవును, దూషించడం అనేది, అవును అవును, ఈ రెండు ప్రజలకు మంచిది కాదు. అది ఆ ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళైనా ఈ ప్రభుత్వానికి సంబంధించిన ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినప్పటికీ ఒక సామాన్యుడికి చెడు చేసేదే ఇవి రెండు.
ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా. అవును అవును.
ఈ అవగాహన తీసుకొచ్చే దిశగా ఇప్పుడు ప్రభుత్వం ఆలోచన చేయడం అన్నది ఒక గొప్ప కార్యక్రమంగానే చూడాలి మనం. లేకపోతే ఇప్పుడు దీనికి డబ్బులు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద హోల్డింగ్లు వేసి మీరు ఆలోచన విధానం మార్చుకోండి, ఎవరి మీద దోషణలు చేయకండి, ఈ సామాజిక మాధ్యమాలని జీవితాలను మార్చే విధంగా ఆలోచన చేయండి కానీ జీవితాలని నాశనం చేసే విధంగా వాడవద్దు అనేసి ఒక ప్రచారం చేయడం అన్నది ఒక గొప్ప నిర్ణయంగా, ఒక ఆధునిక నిర్ణయంగా, ఒక ఏంటంటే ఒక మాస్ అంటారు కదా, ఒక ఘోరమైన ఆలోచన విధానం నుంచి ఒక గొప్ప ఆలోచన వరకు వెళ్ళే విధంగా వీళ్ళు చేయడం అన్నది,
ఏదైనా ప్రజలు ప్రజలు కూడా పిల్లల లాంటి వాళ్ళే కదా.
అవును,
పిల్లలకి తప్పు చేస్తుంటే చెప్తే మార్చుకునే అవకాశం ఉంటుంది, చెప్పకపోతే
నేర్చుకుంటారు, మార్చుకుంటారు. అవును, చెప్పకపోతే అదే విధంగా ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసినారంటే సార్, ఇప్పుడు ఈ ప్రభుత్వం అయినా సరే ఆ ప్రభుత్వం అయినా సరే చెడు నిర్ణయం చెడు నిర్ణయమే, దాన్ని ఆ నిర్ణయంగానే ఒక మనిషి,
అంతే, ఎవరైనా కానీ అంతే కదా. ఇప్పుడు ఇక్కడ సమస్య వస్తుందంటే ఒక చెడు నిర్ణయాన్ని చెడు నిర్ణయం అని చెప్పడం కూడా చెడుగా ప్రచారం చేసే పరిస్థితి వస్తుంది. సోషల్ మీడియా నుంచి ఉన్నటువంటి అడ్వాంటేజ్ అదే కదా.
అవును అవును అవును
దాన్ని ఎలా బ్రేక్ చేస్తారు? ఇప్పుడు ఇలా చెప్పినంత మాత్రాన, హోర్డింగ్స్ పెట్టినంత మాత్రాన ప్రజల్లో మార్పు వస్తుందా?
మార్పు వస్తుంది సార్. ఇప్పుడు మార్పు అనేది ఒక మనిషితోనే స్టార్ట్ అవుతుంది సార్. మీరు హిస్టరీలో చూసినా కూడా స్వతంత్రానికి సంబంధించి మన మహాత్మా గాంధీ గారు ముందర నడిస్తే తర్వాత అందరూ వచ్చినారనమాట. అదేవిధంగా మార్పు అనేది ఒక మనిషి నుంచే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇలాంటివి ఈ మార్పు ఫస్ట్ ప్రభుత్వం తీసుకొని రావాలన్న వ్యక్తిత్వం ఎవరి దగ్గర ఉందో అతనికి సెల్యూట్ చేయాలి ఫస్ట్. ఇప్పుడు వీటిని చూసి చదువుకొని విచక్షణ జ్ఞానం ఉన్న వాళ్ళు ఒక సమూహం మారిందనుకోండి, వీళ్ళు వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళకు కూడా ఇదే ఆలోచన పెంపొందించేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి కదా. ఇప్పుడు నేను చూసిన నీ బోర్డు, నా ఆలోచన విధానంలో మార్పు వచ్చింది, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా అలాంటి ఆలోచన వచ్చే విధంగా నేను ఇన్ఫ్లుయెన్స్ చేస్తాను కదా. సో ఏది కూడా ప్రభుత్వం, ఇప్పుడు ప్రజలు కూడా వైసీపీ గ్లాసులు పెట్టుకునే చూడకూడదు, అదేవిధంగా టీడీపీ గ్లాసులు పెట్టుకునే చూడకూడదు, అసలు గ్లాసులతో సంబంధం ఉండకూడదు. మామూలు వాళ్ళకున్న గ్లాసులతోనే చూడాలా.
అవును.
వాళ్ళైనా వీళ్ళైనా సరే ఎవరు మంచి చేస్తుంటే వాళ్ళని అభినందించి మోటివేట్ చేయాలా, ఎవరు చెడు చేస్తుంటే వాళ్ళని ఖండించాలా. ఆ విధంగా ఇప్పుడు ఈ క్యాంపైన్ వచ్చేసి చెడు మాట్లాడద్దు, చెడు చూడొద్దు, చెడు వినొద్దు, అసత్యాలు ప్రచారం చేయొద్దు, ఎదుటి వ్యక్తుల్ని దూషించకూడదు అన్నటువంటి ఆలోచన స్వతహాగా ప్రజల్లో వచ్చి ఉండాలి ఈ పాటికి. కానీ కొన్నిసార్లు ఏమవుతుందంటే కొన్ని ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాల వల్ల మంచి మనుషులు కూడా చెడుగా మార్చేదాన్ని
కానీ అవతల అవతల వ్యక్తుల కవ్వింపులు కూడా ప్రజల్ని దానిలోకి లాగే, బురదలోకి లాగే అవకాశం ఉంటుంది.
అదేవిధంగా జరిగింది ఇప్పుడు.
సో అంటే ఇంత సీరియస్గా ప్రభుత్వం క్యాంపెయిన్ చేస్తుంది అని అనుకుంటే డిజిటల్ మీడియా నియంత్రణకి చట్టాలు తీసుకురా Digital media means social media నియంత్రణకు ప్రధానంగా చట్టాలు తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో భాగంగా ఇది జరుగుతుంది అని ఒక ప్రచారం కూడా
అవును, తీసుకొచ్చినారు. ఆల్రెడీ వాళ్ళు చట్టాలు చేసి తెస్తున్నారు సార్.
తెస్తారు.
కేవలం అంటే మనిషిని ఓన్లీ బెదిరించి బెదిరించి అంటే ప్రతిసారి కర్రతో కొట్టే మార్చలేం కదా.
అవును అవును
ఇప్పుడు ఎద్దులు ఉంటాయి, దున్నతోన మనం ఫస్ట్ ఏ డ్రర్ పా పా అంటాం, వినకపోతే ముళ్ళకర్రతో పొడుస్తాం.
అవును.
సో ప్రజల్లో మార్పు రావాలంటే, స్వతహాగా మార్పు రావాలంటే ఫస్ట్ ఏ డ్ర డ్రర్ పాప అనాల. ఆ డ్ర డ్రర్ పాప అనే దాంట్లో భాగమే ఈ బోర్డులు.
ఇప్పుడు బోర్డులు ఇప్పుడు మాట వినకపోతే తాట తీస్తారు.
మాట వినకపోతే మళ్ళీ ముళ్ళగర్ర తీస్తారు. ఆ ముళ్ళగర్ర అనేది చట్టాలు అవన్నీ వస్తాయి.
ఓకే.
సో ఇప్పుడు ఈ ప్రచారాన్ని ఎలా చూడాలంటే ప్రజల్లో చైతన్యం చేయడానికి, వాళ్ళ ఆలోచన విధానాన్ని మార్చడానికి, దీనివల్ల ప్రభుత్వాలకి మేలు సంగతి పక్కన పెట్టండి సార్. ఇప్పుడు దీనివల్ల ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, ఇప్పుడు అసత్యాన్ని ప్రచారం చేయకూడదు, దూషణ చేయకూడదు ఈ సామాజిక మాధ్యమాల్లో అని చెప్పేసి ప్రస్తుత కూటమి ప్రభుత్వం చెప్తుంది.
అవును
ఇలా వీళ్ళు చెప్తున్నారు అంటే వీళ్ళ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళను కూడా మేము కంట్రోల్ చేస్తామని చెప్పడమే కదా అర్థం.
అవును అవును అవును.
ఇప్పుడు అంతే కదా సార్ అర్థం. అంటే ప్రజలకి ఇలాంటి ఆలోచన విధానాన్ని తీసుకురావాలన్నప్పుడు వీళ్ళతో పాటు ఉన్న క్యాడర్కి కానీ, వీళ్ళలో ఉన్న నాయకులకు కానీ మీరు కూడా ఇలా చేయకూడదు అని డైరెక్ట్గా మెసేజ్ ఇవ్వడం.
ఓకే ఓకే.
సో ఒక వర్గం ఇలా తయారయ్యిందంటే కొద్ది రోజులు చూసి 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 ఎంత కఠినాత్ములైనా సరే అవతల పక్క
అంటే కొన్ని కొన్నిసార్లు అరెస్ట్లు అవుతున్నా కానీ చేంజ్ రావట్లే కదా, మార్పు అనేది రావట్లే కదా.
దానికి ముళ్ళకర్రలు ఉన్నాయి సార్, దానికి ముళ్ళకర్రలు ఉన్నాయి.
ఉన్నాయి ఉంటాయి.
ఇప్పుడు చట్టాలు తీసుకొచ్చినారు. ఇప్పుడు ఇప్పుడు మీరు ఒక్కటి గమనించాలి సార్, గత ఆరు నెలల క్రితం ఇప్పుడు జరుగుతున్నటువంటి వ్యక్తి పరిస్థితులు, సోషల్ మాధ్యమాలు మార్పు మీరు గమనిస్తున్నారా లేదా?
కొంత తగ్గింది అనుకోవాలి.
ఇంతకు ముంద ఇంతకు ముంద చాలా వరకు తగ్గింది సార్, కొంత కాదు చాలా వరకు తగ్గింది. కొంతమందికి ముళ్ళకర్రలతో పొడిచినారు చాలా మందిని తీసుకెళ్ళి తీసుకొచ్చి.
అవును అవును
రీసెంట్గా కూడా చూస్తున్నాం, ఒక మహిళ వచ్చి అంటే ఈ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి విపరీత ధోరణిలో ప్రవర్తించిన వాళ్ళందరినీ కస్టడీలోకి తీసుకోవడం, వాళ్ళకి చెప్పాల్సిన లాంగ్వేజ్లో చెప్పినందువల్ల ఎంతోమంది క్షమాపణ లేఖలు కూడా రాసినారు కదా సార్.
అవును అవును.
శ్రీరెడ్డి లాంటి వాళ్ళు నన్ను క్షమించండి, నీకు మీదట ఇలా మాట్లాడను, రాజకీయాల గురించి మాట్లాడనని చెప్పేసి లేఖలు విడుదల చేసిన సందర్భాలు ఉన్నాయి కదా.
అంటే వాళ్ళని అరెస్ట్ చేస్తారనే భయంతో చేసిన ప్రకటనల కింద చూడాల్సి ఉంటుంది కదా.
ఎక్కడో దగ్గర భయం అయితే మొదలైంది కదా సార్, భయం అయితే మొదలయ్యింది.
అవును
ఇప్పుడు చట్టాలు కూడా కొంచెం గట్టి అయినాయంటే over a period of time, అంటే ఇప్పుడు రోజు నేను చెడు మాట్లాడుతూ ఉన్నాను అనుకోండి, అంటే ఒక పనిని ఇప్పుడు నాకు బేసిక్గా అలవాటు లేదు సార్. ఫర్ ఎగ్జాంపుల్ రోజు ఒక అసత్యాన్ని ప్రచారం చేస్తూ ఉండా, మూడు నెలల పాటు ఏదో ఒక ప్రలోభం కోసం నేను చేసినంటే మూడు నెలల తర్వాత అది నాకు అలవాటు అయిపోతుంది.
అవును అవును అవును.
ఇప్పుడు అట్లీస్ట్ అలవాటుని బ్రేక్ చేస్తారు కదా వీళ్ళు, కొంత భయం కొంత బాధ్యత రెండు వచ్చినాయి కదా. సో ఇలాంటి ఇది యాక్చువల్గా నాకు ఈ ఆలోచన ఉండింది సార్. యాక్చువల్గా ఏంటంటే ఈ సోషల్ మీడియాని పాజిటివ్గా ఏ విధంగా వాడుకోవాలన్నది గవర్నమెంట్ ప్రచారం చేస్తే బాగుంటుందన్న ఆలోచన నాకు కూడా ఉండింది యాక్చువల్గా.
ఓకే.
ఇప్పుడు ప్రభుత్వం ఈ విధంగా పోవడం అన్నది ఎంతో శుభ పరిణామం. అది వ్యక్తుల పరంగా వాళ్ళ వ్యక్తిత్వం మారుతుంది, రాష్ట్ర పరంగా కూడా దేశంలో ఒక రాష్ట్రం ఒక మాట వస్తే బీహార్ బీహార్ అంటారు. బీహార్ బీహార్ అంటే అర్థమేంటి సార్? అనాగరిక ఆలోచన, అనాగరిక చేష్టలు అవి చేస్తారు, అలా ఉంటారు కాబట్టి బీహార్ బీహార్ అని వర్ణించినారు ఆంధ్రప్రదేశ్ని.
ఓకే,
ఇప్పుడు అవన్నీ పూర్తిగా పోయి ఎంతో నాగరికత వైపు ఆలోచన విధానం మారిందంటే వ్యక్తిగతంగా ఆ పార్టీలో ఉన్నప్పటికీ ఈ పార్టీలో ఉన్నప్పటికీ వ్యక్తిగతంగా వాళ్ళకి మంచి జరుగుతుంది, కుటుంబ పరంగా కూడా ఎలాంటి చెడు జరగదు, సమాజ పరంగా కూడా వీళ్ళ వల్ల చెడు జరగకుండా ఆగేదానికి ఇలాంటి ప్రచారాలు ఎంతో ఉపయోగపడతాయి అన్నది నా నమ్మకం సార్.
అంటే సామదాన భేద దండోపాయాలు అంటారు. సో ఇప్పుడు ఇప్పుడు ఒక రకంగా అవేర్నెస్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
రెండు వాడుతున్నారు ఇప్పుడు. అవును,
ఇక్కడ నుంచి రియాక్షన్స్ సరిగా రాకపోతే కనుక ఈ దండోపాయం దాకా వెళ్ళినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం.
మళ్ళీ ఎలాగూ దండోప్రాయం ఎలాగుంటుంది సార్. ఇప్పుడు మీరు చూసినారంటే కొంతమంది ప్రత్యేకించి యూట్యూబ్ ఛానల్స్ పెట్టి ఇప్పుడు ఇప్పుడు ఒక ప్రభుత్వానికి మీరు మంచి మాట్లాడచ్చు, వాళ్ళు మంచి చేసినప్పుడు ఖచ్చితంగా మంచి మాట్లాడండి, వాళ్ళు చేసిన మంచిని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే సెవెంటీ పర్సెంట్ అని కూడా చెప్పుకోండి, ఇబ్బంది ఏం లేదు. చెడు చేసింది కూడా ఒక యాంగిల్లో చిన్న ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను చెప్తాను సార్. ఒక నేను చూసిన ఒక యూట్యూబ్ ఛానల్లో స్కూల్లో టీచర్లు బాత్రూంలో పోయి ఫోటోలు తీసి అప్లోడ్ చేయాలన్నది ఒక యాక్టివిటీ ఇంతకు ముందర ఉనింది.
ఓకే, అవును అవును
దాంట్లో టీచర్లు కొంత వ్యతిరేకతని ఎక్స్ప్రెస్ చేసినారు. ఎక్స్ప్రెస్ చేసినప్పుడు ఆ యూట్యూబర్ మాట్లాడతాడు ఏంటంటే, అలా ఫోటోలు తీసి పెట్టడం తప్పు కాదు అంటాడు. ఇప్పుడు పారిశుద్ధ్యానికి సంబంధించిన ఉద్యోగస్తులు అక్కడ ఉంటారు, అది వాళ్ళ డ్యూటీ. ఇప్పుడు నేను వైస్ ప్రెసిడెంట్ అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంపెనీలో నా రోల్ నేను చేయాలా, నేను పోయి టాయిలెట్ క్లీన్ చేసే విధంగా పెడితే మీరు ఏం చేస్తున్నారు, నా క్యారెక్టర్ని తగ్గిస్తున్నారు, అది నా మోరల్ని దెబ్బతీస్తున్నారు.
తగ్గిస్తున్నారు.
నేను ఆ వ్యక్తితో వ్యతిరేకించిన పాయింట్ పెట్టినాను ఆయన యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి, టీచర్ల పని వేరు కదండి, వాళ్ళు సమాజంలో ఒక గొప్ప స్థానంలో ఉన్నోళ్ళు కదా, వాళ్ళ దగ్గర అంటే అది తప్పు తప్పని కాదు, ప్రతి ఒక్క పనికి దానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు, అది తప్పు కదా అని అంటే ఆ తప్పు కాదని వితండవాదం చేస్తారు. ఇది అసత్య ప్రచారణ.
ఓకే,
ఇలాంటివి మారాలా, ఇలాంటివి మారాలంటే ఇలాంటి ప్రచారాలు చేస్తే వాళ్ళంతటా వాళ్ళకి అవగాహన వచ్చినప్పటికీ కొంత ఆలోచన మారిందంటే ఖచ్చితంగా భవిష్యత్తు బాగుంటుంది అనేది పాయింట్
సో ఇది ఇది ఫస్ట్ స్టెప్ అయితే నెక్స్ట్ స్టెప్లో సోషల్ మీడియా రెగ్యులేషన్స్ మీద ఒక చట్టం ఆంధ్రప్రదేశ్లో వచ్చారు.
ఖచ్చితంగా తీసుకురావాలి సార్. ఎందుకంటే ఇప్పుడు మొదట్లో ఏం చేసినారు, ఒక పవర్ చూపించినారు, మీరు తేడాగా మాట్లాడితే తీసుకొచ్చి లోపలేస్తామని చెప్పేసి చేసినారు, కొంత కంట్రోల్ అయింది. ఇప్పుడు ఆ కంట్రోల్తో పాటు వాళ్ళకున్న విచక్షణ జ్ఞానాన్ని కూడా బయట తీసుకురావాలి.
ఓకే,
దాంట్లో భాగంగా డబ్బులు ఖర్చు పెట్టి ఇలాంటి హోల్డింగ్లు పెట్టడం వల్ల వా ప్రతి ఒక్క మనిషిలో మంచి చెడు రెండు ఉంటాయి సార్.
అవును అవును
ఇప్పుడు ఎన్విరాన్మెంట్ అంతా చెడు ఉన్నదనుకోండి, నాలో విలనే బయట వస్తాడు.
అవును
ఇప్పుడు ఎన్విరాన్మెంట్ పాజిటివ్గా ఉందనుకోండి, నాలో హీరో బయట వస్తాడు.
అవును
ఇప్పుడు ఎన్విరాన్మెంట్ని పాజిటివ్గా చేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం, ఈ ప్రయత్నంలో ఒక మనిషిలో విలన్ ఉన్నప్పటికీ ఆ విలన్ కొంచెం సైలెంట్ అయ్యి హీరో బయట వచ్చేదానికి అవకాశాలు ఉంటాయి.
అవును.
సో ఆ రకంగా ఇది సమాజాన్ని
సో చుట్టుపక్కల చుట్టుపక్కల వాతావరణమే మనల్ని ప్రభావితం చేస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ సార్. ఇప్పుడు నా నా చుట్టుపక్కల వంద చెడు జరుగుతుంటే నేను మంచోడిని అయినప్పటికీ నాలో ఉండే చెడు గుణం కొంచెం ముందరకు వస్తుంది.
అదే మంచి ఉన్నదంటే నాలో ఒకవేళ చెడు గుణం ఉన్నా కూడా ఆ చెడు గుణం పూర్తిగా తగ్గిపోయి మంచే బయటకు వస్తుంది.
Okay
ఆ ఆలోచనలో చూసినప్పుడు ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ చర్యని అభినందించాలా. ప్రతి ఒక్కరూ ఈ సమాచారాన్ని చూసి వాళ్ళలో మార్పు తీసుకురావాలా.
right
వాళ్ళు ఒక పది మందిని, అదేదో స్టాలిన్ సినిమాలో చిరంజీవి గారు చెప్పినట్టు ముగ్గురు పోయి ఇంకో ముగ్గురు చెప్పండి, ఇంకో ముగ్గురు సాయం చేయండి అన్నట్టు, ఇది చూసి నేను ఇప్పుడు మారినాను అనుకోండి, నా చుట్టుపక్కల ఉన్న ఒక పది మందిని కూడా మార్చేదానికి ప్రయత్నం చేయాలి.
right
ఆ విధంగా ఒక మెరుగైన సమాజం వైపు అడుగులేసేదానికి అవకాశాలు ఉంటాయి.
right right thank you Subrahmanyam గారు విశ్లేషణ అందించినందుకు. ఇది ఏపీ సర్కార్ ఒక ప్రయత్నం చేస్తుంది, సోషల్ మీడియాలో ఏర్పడుతున్నటువంటి మకిలిని కడిగేటువంటి ప్రయత్నం. అది మంచి ఆలోచనలతో సోషల్ మీడియాని నింపుదాం, ఇటువంటి చెడు ప్రచారాలకు దూరంగా ఉందాం అంటూ ఒక క్యాంపెయిన్ నిర్వహిస్తుంది. దీని వెనుక ప్రభుత్వమే ఉంది, వ్యూహం ప్రకారం ముందుకు వెళ్తుంది. రాబోయే రోజుల్లో డిజిటల్ మీడియా, సోషల్ మీడియా రెగ్యులేషన్స్కి సంబంధించి ఒక ప్రత్యేక చట్టాన్ని కూడా తీసుకొచ్చే అవకాశం ఉంది. పద్ధతులు, పరిస్థితులు మార్చుకోకపోతే సామదాన భేద దండోపాయాల్లో చివరికి దండోపాయాన్ని అమలు చేయడానికి కూడా ఏపీ ప్రభుత్వం వెనకడుగు వేసే ప్రసక్తి ఉండదని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.